Daring and dashing director Puri Jagannadh తెరకెక్కించిన లైగర్ అలాగే డబుల్ ఇస్మార్ట్ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవ్వడంతో నెక్స్ట్ మూవీ ఎవరితో అనేది ఆసక్తికరంగా మారింది. బాలయ్యతో Puri సినిమా అంటూ ప్రచారం జరిగింది. కానీ ఇప్పట్లో ఈ కాంబో మూవీ సెట్ అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. మరి Puri మూవీ ఎవరితో అంటే యాక్షన్ హీరోతో అని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరా యాక్షన్ హీరో, ఏంటా స్టోరీ?
డబుల్ ఇస్మార్ట్ మూవీపై Puri చాలా ఆశలు పెట్టుకున్నాడు. కానీ బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. పైసా వసూలు తర్వాత బాలయ్య, Puri కలిసి మరో సినిమా చేయాలి అనుకున్నారు. కానీ కుదరలేదు. బాలయ్య కోసం Puri పవర్ఫుల్ స్టోరీ రెడీ చేశారట. కానీ బాలయ్య బాబీ మూవీ తర్వాత బోయపాటితో సినిమా చేయాలి. మరోవైపు మోక్షజ్ఞ తొలి సినిమాను దగ్గరుండి చూసుకోవాలి. అందుచేత ఈ కాంబో మూవీ ఇప్పట్లో లేనట్టే అని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. బాలయ్యతో మూవీ ఇప్పట్లో కుదరదు అని క్లారిటీ రావడంతో హనుమాన్ మూవీతో సంచలనం సృష్టించిన తేజ సజ్జతో సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలొచ్చాయి. Puri నెక్స్ట్ మూవీ గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే యాక్షన్ హీరో gopichand కోసం ఓ స్టోరీ రెడీ చేశాడట. Puri, గోపి ఇద్దరూ కలిసి గోలీమార్ అనే సినిమా చేశారు. ఈ మూవీ విజయం సాధించింది. ఇప్పుడు ఈ హిట్ కాంబో మరోసారి మ్యాజిక్ చేసేందుకు రెడీ అవుతుందని టాక్. gopichand ప్రస్తుతం విశ్వం అనే సినిమా చేస్తున్నాడు. శ్రీను వైట్ల డైరెక్షన్లో రూపొందుతోన్న విశ్వం మూవీ అక్టోబర్ 11న రిలీజ్ కానుంది. ఈ మూవీ రిలీజ్ తర్వాత గోపి Puri కాంబో గురించి క్లారిటీ వస్తుందని సమాచారం. గోలీమార్ మూవీ కమర్షియల్గా సక్సెస్ సాధించడంతో పాటు gopichand కు మంచి పేరు తీసుకొచ్చింది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా గోపి Puri కాంబో సెట్ అవుతుందేమో చూడాలి.